హాయ్ అండి, బాగున్నారా? ప్లీజ్ అండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ చేయండి ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. వీడియో చూసిన తర్వాత ఒక్కసారి లైక్ చేయండి ప్లీజ్ అండి. వీడియో లైక్స్ అయితే చాలా ఇంపార్టెంట్, ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే సండే కదా, ఈరోజు సండే స్పెషల్ ఉండాలి కాబట్టి చికెన్ ఫ్రై చేస్తున్నాను. చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది. చికెన్ జీడిపప్పు ఫ్రై అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నేనైతే నా స్టైల్లో నేను చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇంట్లో మా ఇంట్లో వాళ్ళకైతే చాలా నచ్చుతుంది అనమాట. దీనికోసం అయితే చికెన్ తీసుకొని శుభ్రం క్లీన్ చేసి ఉప్పు పసుపు కలిపేసి పక్కన పెట్టేసి పక్కన పెట్టేసి అనమాట. తర్వాత కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను. మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి మందమైన కళాయి కానీ గిన్నె ఏది తీసుకున్నా మందం తీసుకోవాలన్నమాట, అప్పుడే బాగుంటుంది ఫ్రైకి. ఎందుకంటే అడుగంటితే బాగుంటుంది, మనం వాటర్ అంటూ ఒక్క చుక్క కూడా వేయం కాబట్టి మనకి మందమైన గిన్నె అయితే బాగుంటుంది అనమాట. ఈ కళాయి అయితే చాలా మందంగా ఉంటుంది. నేను ఫ్రైలు అయితే దీంట్లో చేస్తాను అనమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత అది వేడయ్యే లోపల పచ్చిమిర్చిని ఇట్లా ఘాట్లు పెట్టేసుకొని పెట్టేసుకో పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు పచ్చిమిర్చి ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఎందుకంటే మనకు పచ్చిమిర్చి అట్లాగే ఉంచి చికెన్ వేసామనుకోండి స్మాష్ అయిపోతాయి అనమాట, మనకి కనిపించవు. అందుకని ముందే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుంటే లాస్ట్లో ఫైనల్లో వేసుకోవచ్చు అనమాట. మనం నంచుకొని తినడానికి బాగుంటుంది. చికెన్ ఫ్రైకి పచ్చిమిర్చి చాలా బాగుంటుంది. కరివేపాకు ఉంటే బాగుంటుంది, కానీ సమయానికి లేదు కరివేపాకు, అది కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకునేదాన్ని, లేకపోతే ఎప్పుడు వేస్తాను. మనకి లాస్ట్ ఫైనల్లో కరివేపాకు జీడిపప్పు ఇవన్నీ ఉంటాయి కదా, పచ్చిమిర్చి చాలా బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయాయి, తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఒక పక్క అయితే బగారా రైస్ కూడా రైస్ కూడా వండుతున్నాను. ఆల్రెడీ ఒకేసారి రెండు పొయ్యిల మీద రెండు పెట్టేసాను అనమాట. బగారా రైస్ తెలంగాణలో బగారా రైస్ అంటారు, మా సైడ్ అయితే పలావ్ అంటారులేండి. అందుకే రెండు చెప్తాను నేను ఎప్పుడైనా ఎప్పుడు చెప్పినా కానీ. తెలంగాణ స్టైల్లో బగారా, మా స్టైల్లోనేమో పలావ్ అనమాట. తర్వాత పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసాను. అవి కూడా బాగా మంచిగా ఫ్రై ఫ్రై అవ్వాలన్నమాట, కొంచెం పచ్చిగా ఉండకూడదు, ఫ్రై అయితేనే బాగుంటుంది, మంచి కలర్ వస్తే బాగుంటుంది ఫ్రైకి. ఎప్పుడైనా పచ్చిగా ఉంచకూడదు అనమాట ఫ్రైకి, ఎందుకంటే మనం ఇట్లా చేసినామంటే రెండు రోజులు బయట ఉన్నా కూడా పాడైపోదు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఉండదు. చికెన్ ఫ్రై అయితే మంచిగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇట్లా కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుంది, మరి బ్రౌన్గా కొంచెం వచ్చినా పర్లేదు, ఇట్లా ఉన్నా బాగానే ఉంటుంది అనమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కాబట్టి ఇంకొంచెం ఫ్రై అవుతాయి ఈ లోపల. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇంకా నాన్ వెజ్ అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండాల్సిందే కదా కంపల్సరీ. ఇది కూడా కొంచెం ఫ్రై అయితే చికెన్ వేసేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది చికెన్ ఫ్రై అయితే, చాలా టేస్టీగా ఉంటుంది. ఎండలు మాత్రం మండిపోతున్నాయండి, ఎండలు మామూలుగా లేవు అసలు. ఏంటో ఈ సంవత్సరం అయితే బాగున్నాయి ఎండలు అయితే. అసలు కూలరు ఫ్యాన్, మేమైతే కూలర్ రెండు కూలరు ఫ్యాన్ రెండు వేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఈ బెడ్రూమ్ నుంచి అయితే మేము కదలట్లేదు, బయటకి ఎక్కడికి పోవట్లేదు అసలు. మొన్న చుట్టాలు వచ్చారు కదా, ఇంకా జర్నీ అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఇంకా సరిపోయి అలసిపోయింది అనమాట, అలసిపోయాము. కొంచెం రెస్ట్ తీసుకుని పిల్లల స్కూల్ కూడా ఇంకా స్టార్ట్ అయ్యే టైం అవుతుంది. మా నందినికి అయితే ఇంక మండే నుంచే స్కూల్ స్టార్ట్ అనమాట, జూన్ థర్డ్ నుంచే. మా నందిని అయితే రెడీ అవుతుంది. టెన్త్ కాబట్టి ఈసారి కం కంపల్సరీ వెళ్ళాల్సిందే ఫస్ట్ నుంచే. ఇంకా రెండు రోజులు మూడు రోజులు అనేది ఉండదన్నమాట. అదనమాట. ఇక ఇప్పుడు కర్రీలోకి వద్దాం. ఇప్పుడైతే చికెన్ వేసి వేసేసాను. ఇప్పుడు కొంచెం ఫ్రై అవ్వాలి చికెన్ అనేది. ఉప్పు పసుపు మళ్ళీ కొంచెం వేస్తున్నాను. కొంచెం మామూలుగా హాఫ్ బాయిల్ అవ్వాలన్నమాట. నేను ఒక్క చుక్క కూడా వాటర్ పోయలేదు కదా, మనకి చికెన్లో వాటర్ వస్తాయి కదా, అవే సరిపోతాయిలేండి. కొంచెం కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడే కారం వేసుకోకూడదు అనమాట. కొంచెం కొంచెం ఒక ఐదు నిమిషాలు ఆగి కారం వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రైకి. కాబట్టి మనం ఉప్పు పసుపు అనేది ముందే వేసుకోవాలి. ఉప్పు ముందు వేసుకుంటే ఏంటంటే ముక్కకు బట్టి బాగుంటుంది అనమాట. ఉప్పు వేయకుండా ఫ్రై చేయకూడదు. లాస్ట్లో ఒక్కొక్కరు తర్వాత వేస్తారు, అట్లా వేయకూడదండి. ఇప్పుడైతే వాటర్లోంచి చికెన్ సారీ చికెన్లోంచి వాటర్ వచ్చాయి. వచ్చి కొంచెం ఉడికేటప్పుడు మనం కారం వేసుకోవాలన్నమాట. ఈ వాటర్ మొత్తం డ్రై అయిన దాకా వేస్తా ఇంకిపోయిన దాకా కారం వేసుకోకుండా ఉండకూడదు, ఇప్పుడే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఇప్పుడు వేసుకుంటేనే కొంచెం బాగుంటుంది. మొత్తం వాటర్ డ్రై అయిపోయిందంటే మరి కారం వేసినట్టే మళ్ళీ బాగుండదు అసలు. ఇప్పుడు వేసుకుంటేనే ముక్కకు కూడా పడుతుంది అమ్మ అనమాట. ఎందుకంటే ఆ వాటర్ ఇంకిపోయి ముక్కకే కదా పట్టేది, ఆ కారం ఉంటే బాగుంటుంది అనమాట. అప్పుడు కారం కారంగా ఉప్పు బా ఉప్పుగా బాగుంటుంది అనమాట. పీస్ అనేది ఉప్పు కారం బాగా పట్టిద్ది అనమాట. అందుకని ఇప్పుడు వేసుకోవాలి, మరీ డ్రై అయిన తర్వాత వేసుకోకూడదు అనమాట. ఇప్పటి నుంచి మనం మిక్స్ చేస్తూ ఉండాలి. చాలా చాలా టైం పట్టిద్ది. ఇప్పుడు సిమ్లో పెట్ట సిమ్లో పెట్టాలనుకుంటారు కానీ సిమ్లో పెట్టకూడదు అనమాట. ఇప్పటి నుంచి హైలో పెట్టి మనం అసలు అడుగంటకుండా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. చాలా టైం పట్టిద్ది. ఇప్పుడైతే హాఫ్ అయితే ఉడుకుతుంది. నేనైతే ఇంకా సిమ్ హైలోని పెట్టాను కానీ వాటర్ కొన్ని ఉన్నాయి కాబట్టి నాకు ఇంకా మిక్స్ చేయట్లేదు అనమాట. కొంచెం వాటర్ కానీ తగ్గిపోయే కొంది ఇంకా మనం బాగా మిక్స్ చేస్తుండాలి. చెయ్యి అయితే నొప్పి పుట్టిద్ది, అంతగా మిక్స్ చేయాలన్నమాట. ఇప్పుడు నేనైతే జీడిపప్పు పేస్ట్ వేసాను, కొంచెం వేసాను జీడిపప్పు పేస్ట్. నేను కేజీ చికెన్కి ఒక ఆరో ఏడో తీసుకున్నాను అంతే, ఎక్కువ వేయలేదు. మళ్ళీ జీడిపప్పులు కూడా వేస్తాం మనం, చాలా బాగుంటుంది జీడిపప్పులు కూడా వేసుకుంటే. అవి అయితే కట్ చేస్తున్నా జీడిపప్పులు, ఎందుకంటే డబల్ ఉన్నాయి అనమాట జీడిపప్పులు. ఇట్లా సింగిల్గా మధ్యలో మిడిల్లోకి కట్ చేస్తున్నాను అనమాట జీడిపప్పులు అయితే. ఇప్పుడు ఇంకా ఒక్క చుక్క అయితే పోసాను వాటర్. నేను ఈ వాటర్ కూడా పోసేదాన్ని కాదు కానీ జీడిపప్పు పేస్ట్ కదా, అందుకని వేస్ట్ కాకూడదు కదా, జీడిపప్పు బాగుంటుంది పేస్ట్ కాబట్టి వేస్తున్నాను అనమాట. ఒక్క చుక్క వేసాను, ఇంకా అంతకంటే ఎక్కువే లేదు. ఈ ఇప్పుడు జీడిపప్పు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు వేసుకొని బాగా మిక్స్ చేస్తుండాలి. ఆ జీడిపప్పు అనేది ఫ్రై చేయకూడదు మనం ఎప్పుడైనా. ఫ్రై చేస్తే మనకు ఉప్పు కారం అనేది పట్టదనమాట. ఇట్లా వేసినట్టు ఉప్పు కారం పట్టి కొంచెం ఫ్రై అయ్యి చాలా బాగుంటుంది జీడిపప్పులు అయితే. జీడిపప్పులు అయితే మీ ఇష్టం లేండి, మన ఇష్టం, నేను వేసుకోవచ్చు, ఇంకా దానికి లిమిట్ అనేది ఉండదులేండి. నేనైతే కొన్ని వేసాను, నేను తీసుకున్న దానికి సరిపోతాయిలేండి జీడిపప్పులు అయితే. ఇంకా కలర్ చూసారుగా, చాలాసేపు మిక్స్ చేసినాక ఈ కలర్ వచ్చిందనమాట. మొత్తం మిక్స్ ఇంకా చూపించలేదు. ఫైనల్గా పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. చాలా బాగా వచ్చింది. చూసారుగా కలర్ కూడా మారిపోయింది కొంచెం చికెన్ ఫ్రై అయితే. నేను రైస్లోకి మా కాబట్టి ఈ మాత్రం ఉంచాను అనమాట, లేకపోతే ఇంకా డ్రై చేసుకోవచ్చు మనం మామూలుగా. ఏ చారుకో మళ్ళీ మా మటన్ కర్రీ ఉన్నప్పుడు చికెన్ ఫ్రై కావాలన్నప్పుడు ఇంకా డ్రై చేసుకోవటం అట్లాగ ఉంటుంది అనమాట. డ్రై అయితే ఇంకా చేసుకోవచ్చు. నేనైతే రైస్లో కాబట్టి ఇంక ఈ మాత్రం బాగుంటుందని నేను ఇంకా ఆఫ్ చేస్తాను అనమాట. ఎందుకంటే మనకి ఇంకొంచెం ఆగితే ఇంకా డ్రై అయిపోతుంది. అందుకని నేను రైస్లో కాబట్టి ఇంక నాకు చారు ఏం చేయలేదు. తర్వాత ప్రాసెస్ నేను చెప్పాను కదా, ఇదనమాట. నేనైతే ఒక ఇస్త్రాకు తీసుకున్నాను. బగారా రైసు చికెన్ ఫ్రై రెండు అయిపోయినాయి. వేడివేడిగా ఉండాలన్నమాట ఇట్లా చేయాలంటే. ఇస్త్రాకు తీసుకొని దాంట్లో మనం ఇస్త్రాకు కూడా అన్నీ కాదండి, సిల్వర్ పేపర్ ఉంటుంది చూడండి, సిల్వర్గా అదన్నా లేకపోతే గోల్డ్ కలర్ ఉండేది. గ్రీన్ కలర్ తీసుకోకూడదు, ఎందుకంటే మనం ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఇస్త్రాకు అనేది ఫోల్డ్ అయ్యేది తీసుకోవాలన్నమాట. ఆ ఇస్త్రాకులో కడిగేసి నేను రైస్ పెడుతున్నాను ఫస్ట్. ఇది అందరికీ తెలిసిందే, మనకు మా పార్సిల్ ఇస్తారు కదా అట్లాగండి. పార్సిల్ మనకు బయట ఫుడ్ పార్సిల్ ఉంటుంది కదా, అట్లాగా చేసుకోవాలన్నమాట. రైస్ బగారా రైస్ పెట్టుకొని తర్వాత దానిపైన చికెన్ ఫ్రై పెట్ట చికెన్ ఫ్రై పెట్టుకోవాలన్నమాట. మనకి ఎంత కావాలో అంత. ఇదైతే ఇద్దరు ఇద్దరు సరిపోద్ది. నేను పెట్టింది అయితే ఈ ఇస్త్రాకులు అయితే ఇద్దరు సరిపోతుంది. నేనైతే రెండు పార్సిల్ లాగా చేశాను. పార్సిల్ అంటున్నానండి, ఎందుకంటే పార్సిల్ ఇలాగే కడతారు కాబట్టి. ఇది ఎట్లా ఉంటుందంటే కొంచెం ఇంచుమించుగా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఉంటుంది కదా, అట్లా ఉంటుంది అనమాట. మనం వేడివేడిగానే పెట్టుకోవాలి ఇస్త్రాకులో, చల్లారితే బాగుండదు. ఇట్లా పెట్టుకొని మనం ఫోల్డ్ చేసి పేపర్లో కట్టుకోవాలన్నమాట. అట్లా అట్లా కట్టుకుంటే ఏంటంటే మనకి ఆ రైస్కి ఆ చికెన్ ఫ్లేవర్ అనేది పట్టి చాలా బాగుంటుందండి. మామూలుగా విడిగా ఆ రైస్కి రైసు చికెన్ ఫ్రై వేసుకుని తింటే అంత టేస్ట్ ఉండదు. టేస్ట్ ఉంటుంది కాకపోతే ఈ టేస్ట్ ఉండదు అనమాట. ఇట్లా పెట్టి చూడండి ఒకసారి, కొంచెం పని అయినా కానీ చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే ఇట్లా భలే ఇష్టం అనమాట. ఇంకా తర్వాత ఆనియన్స్ అవి కూడా పెట్టాను. మనకు కావాలంటే బాయిల్డ్ ఎగ్ ఎగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా నేను చికెన్ మటన్ రోజు ఇంక ఎగ్స్ తినరు మా ఇంట్లో, ఇంకా అందుకని నేను చేయను అనమాట. కావాలంటే అట్లా కూడా పెట్టుకోవచ్చు. బాయిల్డ్ ఎగ్ కూడా పెట్టేసుకొని ప్యాక్ చేసేసుకోవచ్చు. ఆ పేపర్ నేను పేపర్ కొంచెం పెద్దది తీసుకున్నా అండి, కొంచెం చిన్నది తీసుకోండి, కరెక్ట్గా ఉండేది తీసుకుంటే బాగా వస్తుంది అనమాట. ఫోల్డింగ్ అనేది కొంచెం పెద్దది అయ్యేసరికల్లా ఎక్కువ అయింది పేపరు, అందుకే అట్లుంది. కొంచెం చిన్నది తీసుకొని పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా ముక్కకి ఆ పీసాలో అది ఉప్పు కారం అనేది బాగా రైస్కి పట్టేసి వేడి వేడిగా పెట్టాం కదా మనం, నేను అట్లా దించాక అట్లా పెట్టేసాను అనమాట. అంతే, టైం కూడా పట్టలేదు. ఇట్లాగ ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాలన్నమాట ప్యాక్ చేసేసుకొని మొత్తం. ఒక హాఫ్ అన్ అవర్గా ఉంచితే మనకి ఆ రైస్కి అనేది రైస్కి పట్టిద్ది అనమాట. పీ చికెన్ ఫ్రై టేస్ట్ అనేది మొత్తం ఉప్పు కారం అదంతా బాగా రైస్కి పట్టి చాలా టేస్ట్ వస్తుంది రైస్. ఒకసారి ట్రై చేయండి మీరైతే. ఇట్లాగా నేను రెండు ప్యాకులు చేశాను అనమాట. రెండు ప్యాక్ చేసేసాను, ఎందుకంటే ఇంక ఇద్దరు ఇద్దరు తింటాం కదా, ఒక ఆ ప్లేట్లో దాంట్లో తింటాం అనమాట ఇద్దరం. చాలా బాగుంటుంది ఫీలింగ్ కూడా అందరం ఇంట్లో ఉంటే. కాకపోతే మా వారు ఏంటంటే ఇంట్లో ఉన్నారు కానీ బయటికి వెళ్ళారనమాట పని మీద, అందుకని మా వారు మిస్ అయ్యారు ఈసారి, అంటే లేట్గా వచ్చారు. మా పిల్లలు తిన్నారు ఫస్ట్ అయితే. ఎప్పుడు మేము ఇంట్లో అందరం ఉన్నామంటే అందరం కలిసి తినడానికే ఇష్టపడతాం అనమాట. చాలా బాగుంటుంది అట్లా తింటే. కొంచెం లేట్ అయినా అట్లా తింటాం, కానీ ఈసారి కొంచెం లేట్ ఎక్కువ లేట్ అయ్యేటట్టుందిలే మీరు తినేయండి అన్నారనమాట. అయినా నా నేనైతే తినలేదు, మా వారి కోసం నేనైతే ఉన్నాను. మా పిల్లలు అయితే తిన్నారనమాట. ఇంకా వాళ్ళకి ఆకలి ఆకలేస్తుంది అనేసరికి పెట్టేశాను. రెండు చేశాను కదా ప్యాక్, ఒకటైతే వాళ్ళు తిన్నారు, ఒకటి మేము తిన్నాం అనమాట.
మా వారు నేను. మామూలుగా అయితే ఇంకా పిల్లలు అందరం ఒకేసారి ఒకేసారి తింటే కనుక నేను మన మా కోమలి తినేవాళ్ళమే, మా వారు మా నందిని తినేవాళ్ళే అనమాట. అట్లాగ అనుకున్నాం. కాకపోతే మా వారికి లేట్ అయ్యి ఇంకా మా కోమలి మా నందిని తినేసారు ఒక ప్యాక్ అయితే. ఇద్దరికైతే ఫుల్ అయిద్దండి, అసలు మస్తు సరిపోద్ది, ఫుల్గా అయిద్ది. అంటే ఇంక ఎక్కువ పెట్టుకున్నా కూడా మనకి ఇస్తరాకులు అన్నం పక్కకు వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ పెట్టుకోకూడదు, మీడియంగా పెట్టుకోవాలన్నమాట. మా పిల్లలు అయితే తినేస్తున్నారు. ఇంకా మా కోమలికి ఇష్టం అనమాట ఇట్లా చేస్తే, ఎప్పుడు తినాలని వెయిట్ చేసింది. ఇంకా మా వారు కూడా ఉంటే బాగుండేది. మేమందరం అదే అను అనుకుంటాం, ఎప్పుడైనా అందరం కలిసి తిన్ తినాలనుకుంటాం అనమాట. రోజుకు ఒక్క పూటైనా కలిసి తింటాం అందరం, అట్లా ఉంటేనే బాగుంటుంది కదా. మామూలుగా అయితే మా కోమలి నేను ఒక ప్యాకు, మా వారు మా నందిని ఒక ప్యాక్ తినే తినాల్సింది. ఇంక వాళ్ళిద్దరు తింటున్నారు. మా వారు వచ్చిన తర్వాత మేమిద్దరం తిన్నాం అనమాట. చాలా బాగుంటుంది ఇట్లా రైసు ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి పిల్లలకి కొంచెం కొత్తగా ఉంటుంది, వాళ్ళకి కొంచెం బాగుంటుంది అనమాట. ఇద్దరు కలిసి తింటారు కదా, ఇప్పుడు ఎవరు కలిసి అట్లాగా ఒకే ప్లేట్లో తింటారు కదా, ఇట్లా అయితే బాగుంటుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్ కూడా మీరు ఖచ్చితంగా గ్రేవీ అనేది మనకు సరిపోద్ది అనమాట ఇట్లా చేసుకుంటే. ఎందుకంటే మనకి జీడిపప్పు పేస్ట్ అవి వేసాం కదా, పీసెస్ ఒక్క పీస్ కలుపుకుంటే ఇంత అన్నానికి సరిపోతుంది అనమాట. మనకి వేరే గ్రేవీ ఏం అవసరం లేదు, ఇట్లాగే బాగుంటుంది. ఇంకా మా వారు కూడా వచ్చేసారులేండి. మా వారు వచ్చేసరికి లేట్ అయింది, ఇంక ఇద్దరం మేము ఇద్దరం తింటున్నాం. మా వారు వచ్చిన దాకా నేను నేనున్నా అనమాట. ఇంకా మా వారికి కూడా చాలా బాగా నచ్చింది. మేము మన రెస్టారెంట్కి పోయినాం కదా, అక్కడ కూడా ఇంత టేస్ట్ లేదు, చాలా బాగుందని భలే మెచ్చుకున్నారనమాట మా వారైతే. ఇట్లా అప్పుడప్పుడు ట్రై చేయండి కొత్తగా, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి మీరైతే. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చికెన్ ఫ్రై ఇలాగే చేసి ఇలాగే బాగా చేసుకొని తినండి, చాలా బాగుంటుందండి. నిజంగా చాలా నచ్చుతుంది ఇంట్లో వాళ్ళకైతే.